బ్రెస్ట్ ఫీడింగ్కి బ్రెస్ట్ క్యాన్సర్కి ఏమైనా లింక్ ఉందా అంటే ఎస్. తల్లి పాలు ఇచ్చేటప్పుడు చాలా అంటే వైటమిన్స్, యాంటీబాడీస్, కొన్ని మినరల్స్, తర్వాత కొన్ని ఓలిగోసాకరైడ్స్తో పాటు ఏవైతే ట్యూమర్ని కాజ్ చేసే సెల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా పాస్ అవుతాయి మదర్ నుంచి బయటకు అనమాట. అంటే ఆ పాల ద్వారా బయటకు వచ్చేస్తుంది. అయితే సో ఒక 12 నెలలు వ్యవధిలో 4.3%, 4.3% breast cancer incidence అనేది తగ్గుతుంది బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే అనేది సర్వేలో తేలింది. తల్లి పాలలోంచి వచ్చిన యాంటీబాడీస్ బేబీకి రోగనిరోధక శక్తిని ఇవ్వడానికి, ఇమ్యూనిటీ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఓలిగోసాకరైడ్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బేబీకి. తర్వాత కొన్ని నాన్ ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కొన్ని నాన్ ప్రోటీన్ కాంపౌండ్స్ అంటే కార్నిటిన్, మెటబాలిజంని చక్కగా జరిగేలా చూడడానికి. తర్వాత క్రియాటిన్ అనేది పిల్లల్లో నరాలకి సంబంధించి డెవలప్మెంట్, న్యూరల్ డెవలప్మెంట్ అంతా జరగడానికి ఉపయోగపడుతుంది. ఈ ఓలిగోసాకరైడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన గట్లో గుడ్ బ్యాక్టీరియా, ఆ పొట్టలో ఉండే గుడ్ బ్యాక్టీరియాకి ప్రీబయోటిక్గా కూడా యూజ్ అవుతుంది. అంటే మనకి ఇమ్యూనిటీ ఇస్తుంది, గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది, తద్వారా డైజెషన్ అది బాగా జరుగుతుంది. అల్టిమేట్గా క్యాన్సర్ నుంచి కూడా అది నివారిస్తుంది.